హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel follow my thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో పాడబోయే పాట వినాయకుని పాట అండి. ఓ విఘ్నేశ్వరా నీకిదే హారతి, కరుణా సముద్రుడా కావరావా. ఓ విఘ్నేశ్వరా నీకిదే హారతి, కరుణా సముద్రుడా కావరావా. ఓ విఘ్నేశ్వరా. గుడి ముందు భక్తులంతా నిలిచియుండా, గుడిలోన దీపములు వెలుగుచుండా. గుడి ముందు భక్తులంతా నిలిచియుండా, గుడిలోన దీపములు వెలుగుచుండా. నీ స్వరూపమే ముక్తి జ్ఞానము, నీ స్వరూపమే ముక్తి జ్ఞానము. నిన్ను పూజించినాము ఏకదంతుడా. ఓ విఘ్నేశ్వరా నీకిదే హారతి, కరుణా సముద్రుడా కావరావా. ఓ విఘ్నేశ్వరా. గుండెల్లో మనసు నిండా నిలిచినావు, కొండంతా దేవుడవని నమ్మినాము. గుండెల్లో మనసు నిండా నిలిచినావు, కొండంతా దేవుడవని నమ్మినాము. మము కాపాడుము మహిమను చూపుము, మము కాపాడుము మహిమను చూపుము. మొదట నిన్ను పూజించి వేడినాము. ఓ విఘ్నేశ్వరా నీకిదే హారతి, కరుణా సముద్రుడా కావరావా. ఓ విఘ్నేశ్వరా నీకిదే హారతి, కరుణా సముద్రుడా కావరావా. ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.